Hi friends, అక్కడ Mani Sarees sarees వచ్చేసి క్యాటలాగ్ శారీస్ అండి. చాలా లైట్ వెయిట్గా మెత్తగా అనేది ఉంటాయి. అలాగే స్పెషల్ ఆఫర్ అయితే ఉందండి. మీరు వీటిలో ఏ శారీ తీసుకున్నా కూడా చక్కగా స్పెషల్ ఆఫర్తో ఇవ్వటం జరుగుతుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా 850, 750 అమ్మిన శారీసేనండి. చాలా లైట్ వెయిట్గాను అదే పార్టీ వేర్కి కానీ ఫంక్షన్స్ కానీ ఎక్సలెంట్ లుక్ ఉంటుంది. ఇవన్నీ కూడా కాస్ట్లీ శారీసేనండి. ఎందుకంటే సింగిల్ కాంబినేషన్ అలాగే డబల్ కాంబినేషన్ ఉన్నాయనేసి కూడా మొత్తం కలిపి వీడియో చేయడం జరుగుతుంది. వీటిలో మీరు ఏది తీసుకున్నా కూడా స్క్రీన్ షాట్ డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. ఆల్ ఇండియా ఎక్కడికైనా free shipping అనేది ఇస్తాను. అలాగే వీటి కాస్ట్ కూడా ఓన్లీ 650 రూపాయలు మాత్రమేనండి. కాస్ట్లీ శారీస్ ఓన్లీ 650కి ఇవ్వడం జరుగుతుంది స్పెషల్ ఆఫర్ కింద. ప్రతి ఒక్కళ్ళు మిస్ చేసుకోవద్దండి. కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. మన ఛానల్ని ఇంకా ఫస్ట్ టైం చూస్తుంటే ఎవరో కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ డైలీ కూడా అప్డేట్ అవుతూ ఉంటాయి శారీస్ వీడియోస్. కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. Please subscribe my channel. అలాగే నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది కనకాంబరం కలర్ అండి. రాయల్ ప్రింటెడ్ కాంబినేషన్, అలాగే contrast blouse maroon design, maroon colour బ్లౌజ్తో రావడం జరిగిందండి. వీటి కాస్ట్ ఓన్లీ 650 మాత్రమే. Please subscribe my channel. Thanks for watching friends. In the next video.